నా ప్రాణహాని జరిగితే మా ఛానల్ కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఎవరు కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో లో మూడున్నాయి ఒకటి అవుట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్టీరియస్ ప్లేస్ రాజుగారి గది ఈ మూడు లోకి ఎవరు వెళ్ళకూడదు చాలా ప్రమాదం ఎక్స్క్యూజ్ మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రాం పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ కూడా మీ ఛానల్ వ్యూస్ పెంచుకోవడానికేనా చూడు అశ్విన్ అండ్ నందు మీరు భయపడడం భయపడకపోవడం దెయ్యం ఉందా లేదా ప్రూవ్ చేయడం ప్రూవ్ చేయకపోవడం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంతే గుంటూరు జిల్లా పెద్ద కూరపాడు శివుడు హలో అడుగు అడుగు తినే వాళ్ళు ఎందుకు అరుస్తున్నావు ఏందే సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలీదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నీ అంత లేదు నిద్రపోయా కూడా లేచేస్తాయి పద ఓం పక్క పక్క నువ్వే నన్ను గెలిపించాలా కదా శివుడు సర్లే లొకేషన్ బలే ఉంది కదా పెద్దవా భయపడ్డారు కదా బిడ్డ ఎవరు నువ్వా ఈ మహల్ కి సంరక్షకుండే నువ్వు రక్షకులా లేవో రాక్షసులా ఉండవు ఒక పది రూపాయలు ఇస్తాను కేటాయిస్తా Break, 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 soft break, break, soft break, break, soft చెట్టు తల్లి చెప్తోంది మీ ప్రాణాలు జాగ్రత్త ఆఫ్ నే కొరో రారా నువ్వు పాదరాలు ఇంకే పంచాడా ఎనీథింగ్ రాంగ్ నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా జీరో పండగ చేసుకుంటున్నారు పాటలు అంటే పాటలు మూడు కొడులు డబ్బేద్దామనే హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లో ఎంటర్ అయితే గానీ కొట్టుకోదు గిల వాట్ ఆర్ యూ టాకింగ్ ఇందులో డబల్ మీనింగ్ ఏం లేదు కొంతకాయ అందులో ఉంటారు కదా గిలక ఏమి నవ్వండి మీరు కదా చూస్తే దొడుచుకో ఆ టిఫిన్ రెడీ ఏదో చట్నీ ఆ పల్లి చట్నీ ఏ దేవుడా గంగెరెద్దిలా నీ మెట్ల గంట ఏంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం ఆహా ఇలాంటి ఐటెమ్స్ సోలో తీసుకురాకూడ దాని కండిషన్ ఉంది కదా మరి దీని అలా చేశారు హలో ఇది మా అనవ్వ మా జేజమ్మన్న మెల్లేసింది వేసింది ఇది తీయాలంటే నా గొంతు కోసి తీయాలా అర్థమైందా గొంతుకాలా నీ గా ఉంటే కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్తారు గడి గొంతులు కోయర్లే టీవీ షోలుగా ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందుకు నిజంగా దేవు దుకొని దత్తారు ఆడాలంటున్నావు మాటలు జాగ్రత్తగా రాని ధైర్యం మీకంటే మాకే ఎక్కువ ఎక్కువ హలో కొంచెం తగ్గు ధైర్యం నేర్పించేదే ఆడది పుట్టదని ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపుస్తుంది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్ చెప్పాలా ఈ రోజుల్లో రోజు తెలుసుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ వేదశివుడు నా గుంటూరు పత్తి డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్ నిజంగా ధైర్యం ఉంటా నిరూపించమనం అప్పుడు నమ్ముతాను సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో చెప్తా అయితే చిన్న పంద్యం ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై సెకండ్ లిప్ కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు భయపడుతున్నారా ఆ ఉద్దేశం నాకే మనసుగా శివుడని గేదికి పంది కాదు అయిన ఆడలు మగలకు మూతి ముద్దులు ఎట్టమంటే ఎడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమంటే ఎందుకు ఎడతాను నేను రెడీ ఏ బార్బీ దానికి నువ్వు లిప్లోకి ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ద బెస్ట్ బార్బీ యూ కెన్ డూ ఇట్ థ్యాంక్ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదెల పడతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టిన புஜம்மா புஜ்மா நைன் ஜீரோ ஒன் ஜீரோ போர் ஜீரோ ஃபைவ் எயிட் செவன் புஜம்மா ஏந்திரா அது బుజ్జమ్మతో రాత్రిపూట పూట మాట్లాడుకోడానికే చేసుకుంటున్న సెటప్ అనియా నా పత్తిగా నీలో చాలా చిత్రాలు చిత్రాలున్నారా ముందు ముందు శాల చూపిస్తలే శివుడు అయితే పాడుకో అలా చెప్పు బుజ్జమ్మ